హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి అందరూ ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకున్నారు, ఎక్కడికైనా సేవకి వెళ్ళారా ఏంటి అనువాలని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సేవనండి. అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదు. మా కృష్ణ మందిరంలో మా కృష్ణుడికే మేమైతే నగర సంకీర్తన చేస్తూ సేవ అనేది చేసుకుంటున్నాం అనమాట. అయితే అక్కడ కృష్ణ మందిరం దగ్గర నుంచి అయితే పల్లకీలోని అమ్మవారిని అయ్యవారిని పెట్టి జయగంట మోగిస్తూ ఊరేగింపు అనేది చేస్తున్నాం అనమాట. మా చుట్టుపక్కల వీధులన్నీ కూడా తిరిగి మళ్ళీ గుడి దగ్గరికి అయితే వస్తామన్నమాట. అయితే తెల్లవారి 5:15 నుంచి 5:30 లోపే మొదలు పెడుతున్నాము. అయితే అక్కడ నుంచి మొదలు పెట్టేసరికి మొత్తం అన్ని వీధులు తిరుక్కొని మళ్ళీ గుడికి వచ్చేసరికి అయితే ఒక 6:30 పావుతక్కువ కూడా అలాగైతే అయిపోతుంది అనమాట. అంటే మనం తిరిగే వీధులు బట్టి తక్కువ అయితే బేనే వచ్చేస్తాం, లేదంటే కనుక కొంచెం టైం పడుతుంది అనమాట. సో చూసారు ఎంత చీకటిగా ఉంది, ఎంత చీకటిగా ఉంది అంతే చలిగా కూడా ఉందన్నమాట. ఎందుకంటే తెల్లవారి 5:30, దానికి తోడు చలికాలం కదా, తొందరగా తెల్లవారదు. దానికి తోడు మాకైతే ఒక 4-5 రోజులు బట్టి లైన్గా వర్షాలు కూడా కురుస్తున్నాయి అనమాట. అందుకోసమనే గొడుగు కూడా అయ్యవారికి అయితే పట్టుకొని వచ్చామన్నమాట. ఎక్కడైనా చినుకులు పడతాయేమో, కానీ లక్కీగా అయితే వర్షం పడలేదు. కానీ లైన్గా 3 రోజుల మటుకు వర్షం అయితే పడిందండి. అయితే ఇంకేంటి, నాకు ఈ ఊరేగింపు చూస్తే ఒకటి గుర్తొచ్చిందండి. ఏంటి అంటే మేము నవనీత సేవకి వెళ్ళాము. నవనీత సేవకి వెళ్ళినప్పుడైతే అక్కడ వెన్న చిలికిన తర్వాత ఆ వెన్నని మనం వెంకటేశ్వర స్వామికి సమర్పించడానికి అయితే ఊరేగింపు మీద వెళ్తామన్నమాట. సన్నాయి మేళాలతోటి, డప్పులు వాయిస్తూ సన్నాయి మేళాలతోటి చేతిలోని ఆ వెన్న పట్టుకొని మనకి గొడుగు ఒకటి పెడతారనమాట. ఇలాగే ఇదే విధంగా మీరు చూసే ఉంటారు, చూడకపోతే కనుక ఒకసారి నా వీడియోస్లోకి వెళ్ళి చూడండి, బాగుంటుంది. అయితే అలాగే గొడుగు పట్టుకొని వీధులన్నీ తిరిగి గుడి దగ్గరికి అయితే వెళ్ళి ఆ వెన్నని సమర్పించి వస్తామన్నమాట. సో నాకైతే ఈ పల్లకి పట్టుకుని ఆ గొడుగు పట్టుకొని వెళ్తూ ఉంటే సేమ్ నాకు ఆ నవనీత సేవలో మేము ఊరేగింపు చేస్తున్నది గుర్తొచ్చింది. నాకైతే భలే అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఊరేగింపు చేస్తున్నాం కదా, ఇలా చేస్తూ ఉంటుండగా ఏంటంటే తెల్లవారు చాలామందికి తెల్లవారు లేచి పూజ చేసుకోవడం అనేది అలవాటు ఉంటుంది కదా. సో మేము జయగంట కొడుతూ ఇలా వెళ్ళడం వల్ల ఏంటంటే బయటకు వచ్చి చూసి ఇలా అయ్యవారు అమ్మవారికి అయితే కొంతమంది హారతి అనేది ఇస్తారన్నమాట. అంటే ధూపం వేసి హారతులు అవి ఇస్తూ ఉంటారు. సో అందుకోసం అని చెప్పేసి మేము ఎవరెవరు వస్తారో అలా వాళ్ళ దగ్గర అయితే ఈ విధంగా పల్లకి ఆపుతాము, వాళ్ళు వచ్చి హారతి ఇస్తారన్నమాట. ఇక్కడైతే పెద్ద ఆవిడండి, ఆవిడ వయసు చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఆవిడో, నడవడానికి కూడా ఆవిడకైతే అంత శక్తి ఉన్నట్టు అనిపించలేదు. కాకపోతే ఆవిడ అంత తెల్లవారు లేచి దీపం పెట్టుకొని మేము మా జయగంట విని బయటకైతే వచ్చారన్నమాట. వచ్చి హారతి అయితే ఇచ్చారు. నిజంగా ఇలాంటి పెద్దవాళ్ళని చూసి మనం ఎన్నో నేర్చుకోవాలండి. వాళ్ళు అందుకే ఎప్పటికీ ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. తెల్లవారు లేసి అలవాటు అయితే వాళ్ళకు ఉంటుంది. మనమైతే ఇప్పట్లో ఎవరు లేస్తున్నారు చెప్పండి, ఏడైతే కానీ మంచాలు దిగటం లేదు ఎవరూను. అలాంటిది వాళ్ళైతే తెల్లవారు 5:30 అయింది, అప్పటికే ఆవిడ తులసమ్మ దగ్గర దీపాలు అన్నీ పెట్టేసుకుని ఉన్నారు. ఈ జయగంట విని బయటకైతే వచ్చారనమాట. హారతి ఇవ్వండి అమ్మ అనగానే ఆవిడైతే హారతి తీసుకొచ్చి ఈ విధంగా ఇచ్చారనమాట.
భలే అనిపించిందండి ఇదైతే. మేమైతే అనుకోవడం అయితే ఒక 11 రోజులు అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఇది 11 రోజులతో ఆగేలా లేదు. ఎందుకంటే రోజు రోజుకి ఇంకా హుషారు, ఉత్సాహం ఎక్కువైపోతుంది అనమాట. ఇది చెయ్యాలి చెయ్యాలి అన్నట్టుగా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది స్టార్ట్ అయ్యి ఆల్రెడీ వారం రోజులు అలాగ అవుతుంది. కానీ నేనైతే ఈరోజే ఈ వీధిలోకి వెళ్ళానమాట. అదేనండి నగర సంకీర్తనకి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఇది బయలుదేరడం చెప్పాను కదా, 5:30కి వెళ్తున్నారు, రిటర్న్ వచ్చేసరికి 6:30 అలాగ అవుతుందని చెప్పి. అయితే మరి నాకైతే క్యారేజీలు వండుకునే టైం అదేనమాట. ఎంత తొందరగా లేచినా నేను 5 కన్నా ముందు క్యారేజ్ వండేయలేను. అలాగే 6:30కి వచ్చి వండితే కనుక పిల్లలకి క్యారేజీలు అందించలేను అనమాట. కాబట్టి నేను ఇన్ని రోజులు వెళ్ళడానికి అయితే అవ్వలేదు. ఆ రోజైతే కనుక ఆదివారం కాబట్టి నిన్న ఇంకా ఇన్ని రోజులు వెళ్ళలేదు, ఈ రోజున ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా నేను కూడా తెల్లవారైతే లేచేసి స్నానం అని ఇంట్లో దీపాలు అన్నీ చూసుకొని ఊరేగింపుకి అయితే వెళ్ళాను అనమాట. నాకైతే ఎంత ఆనందంగా అనిపించిందో తెలుసా అండి. ఎక్కడెక్కడో సేవలు చేయడానికి వెళ్తుంటాం, మన కళ్ళ ముందున్న మన దగ్గర అయితే మనం ఎందుకు సేవ చేసుకోలేకపోతున్నాం అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకేముంది, వెళ్ళిన తర్వాత ఒకరి తర్వాత ఒకరైతే పల్లకీలు మోసాము, అలాగే జయగంట వాయించాము, ఈ విధంగా తాళాలు గోవిందనామాలు ఇలా చేసుకుంటూ చాలా సంతోషంగా అయితే వచ్చామన్నమాట. అలా చేసుకుంటూ చేసుకుంటూ మా వీధిలోకి అయితే వచ్చేసింది. మా పక్కింటి అక్క అయితే కనుక ఇక ఈ విధంగా పల్లకి కింద వాటర్ అదే నీళ్ళు వేసి కడిగేసి హారతి అనేది ఇస్తుందనమాట. సో తను ఇచ్చిన తర్వాత నేను కూడా హారతి అయితే రెడీగా చేసుకొని ఉంచుకున్నాను అనమాట. నెక్స్ట్ నేను కూడా వచ్చిన తర్వాత ఇవ్వాలి అని చెప్పేసి. రోజు ఇంటి ముందు నుంచే పల్లకి అయితే వెళ్తుందండి. కానీ నాకైతే ఈ రోజుకి ఆ స్వామివారి అనుగ్రహం అయితే కలిగింది. మొత్తానికైతే నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. ఎక్కడెక్కడికో వెళ్తాము సేవలు చేయడానికి, మన దగ్గర కళ్ళ ముందు ఉన్నదానికి ఎందుకు చేసుకోలేకపోతున్నాము అని అనిపించింది అనమాట. మీలో ఎంతమందికి నగర సంకీర్తన గురించి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఈ ప్రయత్నం కూడా విజయం సాధించాలనుకున్నాను. అదేనండి, 11 రోజులు అలా పోయి ఇంకా ఇది కంటిన్యూస్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడైతేనండి ఆ పల్లకి మోసులకు నలుగురు, వెనకాల ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారనమాట. కానీ అలా రోజు రోజుకి వెళ్తున్న కొద్దీ కూడా చాలామంది అయితే పెరిగారు. ఎంతమంది అంటే గుడి నిండిపోయేంత జనం అయితే వచ్చారనమాట. అంటే గుడి దగ్గర స్టార్ట్ చేసినప్పటికీ తక్కువే ఉంటారు, కానీ అలా వెళ్తున్న కొద్దీ అలా అలా యాడ్ అవుతూ ఉంటారనమాట. ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళైతే అలా వచ్చి యాడ్ అవుతూ ఉంటారు. సో ఇదైతే ఎక్కడ ఇంటి దగ్గర వీలైతే వాళ్ళ ఇంటి దగ్గర అంతా కూడా ఈ విధంగా హారతి అనేది ఇచ్చేసి ఆ స్వామివారికి అయితే పంపిస్తున్నారనమాట. సో మొత్తం అన్ని వీధులు తిరిగేసి లాస్ట్కి అయితే గుడికి అయితే వచ్చేసనమాట. గుడికి వచ్చేసరికి అయితే 6:30 అయితే అయ్యిందండి. ఇంకా ఈరోజు ఆదివారం కాబట్టి చెప్పాను కదా నాకైతే వీలైంది. మిగిలిన రోజు అయితే మళ్ళీ రేపటి నుంచి ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు కూడా తెలియదు. కానీ వీలైనంత వరకు ఓపుకున్నంత వరకు కూడా ఇటువంటివి చేసుకోవడం అనేది చాలా ముఖ్యం మనకి. ఇంకేముంది, పల్లకి అంతా ఊరంతా తిరిగేసి వచ్చింది కాబట్టి ఇంక వచ్చిన తర్వాత కూడా ఫైనల్గా ఒకసారి అయితే ఆ కన్నయ్యకి అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చేసి లోపలికైతే తీసుకుని వెళ్తున్నాం అనమాట.
సో ఇంకా పలకీలో ఉన్న అమ్మవారిని అయ్యవారిని అయితే యథాస్థానంలో పెట్టేసి ఇంకా మేము అక్కడ ఉండేసి కృష్ణాష్టకం అనేది చదివాము. అలాగే లక్ష్మీ అష్టకం అనేది కూడా చేసేసి ఇంకా హారతి అనేది ఇచ్చేసి మేమైతే అక్కడ కొంచెం ప్రసాదాలు తీసుకొని బయలుదేరామన్నమాట. అంత అయ్యేసరికి అయితే ఒక పావుతక్కువ ఏడైతే అయిపోయిందండి. నాకైతే ఆ కన్నయ్యని చూడగానే ఒక పాట అయితే గుర్తొచ్చిందండి. అదైతే మీకు ఇప్పుడు పాడి వినిపిద్దాం అనుకుంటున్నాను. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. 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 హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. కార్యక్రమం అంతా ఎంత సక్సెస్ఫుల్గా చేయడానికైతే ఈ దంపతులు ఇద్దరే కారణమండి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక ఒక లైక్ చేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే. Thank you for watching. నమస్తే, బాయ్.